ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ కేసుకి సంబంధించిన విషయాల్లో చాలా మార్పులే వస్తోంది. జానీ మాస్టర్కి ఈ కేసులో ఏ సంబంధం లేదని, మధ్యంతర బెయిల్ కావాలని ఆయన పిటిషన్ని కోరుకున్నారు. ఆ పిటిషన్ ప్రకారం విచారణ చేపట్టిన కోర్టు ఆయన నేషనల్ అవార్డు తీసుకోవాలని అందులో మెన్షన్ చేయడంతో మన భారతదేశానికి గొప్పదైనటువంటి ఒక అద్భుతమైన అవార్డు నేషనల్ అవార్డు. సో జాతీయ పురస్కారంలో భాగంగా అతని టాలెంట్కి మెచ్చి వచ్చినటువంటి అవార్డే ఈ నేషనల్ అవార్డు. మరి అది తీసుకోవడానికి ఎంతో కష్టపడ్డారని, దానికి నన్ను పంపించాలంటూ ఆయన మధ్యంతర బెయిల్ని అయితే కోరారు. ఇంత చేరుకోవడానికి ఎంతో కష్టపడ్డారని, మరి ఈ టైంలో నన్ను ఒక ఫాల్స్ కేసు పెట్టి ఇరికించడం చాలా తప్పని, మరి నిజంగా తనతో ఉన్నటువంటి అనుబంధాన్ని మరి తనే ఇలా రోడ్డున పెట్టినప్పుడు దీనికి కనీసం కారణాలు చెప్పుకునే అవకాశమైనా నాకు ఇవ్వాలని కోరుతున్నారట జానీ మాస్టర్. అయితే తన వైపున తప్పు మాత్రం లేదని, మరి ఆ తప్పుకి కారణమేంటో కూడా పూర్తిగా ఆధారాలతో సమర్పిస్తానని జానీ మాస్టర్ తన యొక్క ఆ రిక్వెస్ట్లో పేర్కొన్నట్టుగా తెలుస్తోంది. తాజాగా జానీ మాస్టర్ తను కోరుకున్నటువంటి ఆ బెయిల్ పిటిషన్ ప్రకారం నిజంగానే ఈ కుట్ర వెనక ఎవరున్నారో తేలుస్తానని, ఖచ్చితంగా తను నా పీన పెట్టింది ఒక ఫాల్స్ కేసు అని మరి చెప్తున్నట్టుగా అయితే సమాచారం. ప్రస్తుతం దీనికి సంబంధించి ఎన్నో విషయాలు తెలుసుకుని అభిమానులు కూడా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా తన భార్య అయేషా దీనికోసం ఎంతో కష్టపడుతోందని, ప్రస్తుతం అయేషాకి సంబంధించిన ఈ విషయంలో మరి కోర్టుకి అలాగే ఇక పోలీస్ స్టేషన్కి తిరిగి ప్రస్తుతం జానీ మాస్టర్ అప్లై చేసుకున్న బెయిల్ పిటిషన్ విచారణలో ఉండగా ఖచ్చితంగా తనకి బెయిల్ అయితే మంజూరయ్యే అవకాశాలున్నాయి. నేషనల్ అవార్డు తీసుకోవడం వల్ల ఖచ్చితంగా జానీ మాస్టర్ ఇంతవరకు నేరారోపణలో విచారణ మాత్రమే ఎదుర్కొంటున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆరోపణలు అన్నీ కూడా అవాస్తవమని జానీ మాస్టర్ బయటికి రావడం తథ్యమంటున్నారు నిపుణులు.